Hi hello welcome to మన మాస్టర్స్ ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ ఛానల్. ఎలా ఉన్నారు అందరూ? ముఖ్యంగా ఇప్పుడు మనం చూసుకుంటే అన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్లకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ కౌన్సిలింగ్ జరుగుతుంది. కానీ ఇంకా కూడా తెలంగాణ అభ్యర్థులు వెయిట్ చేస్తున్న దేనికోసం అంటే Telangana DIET CET T G D E E CET diploma in elementary CET exam కోసం వెబ్ ఆప్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారు చాలామంది. అయితే వెబ్ ఆప్షన్స్ ఇక్కడ మనకు బిఫోర్ టెన్త్ సెప్టెంబర్ అని చెప్పేసి అఫీషియల్గా ఇవ్వడం జరిగింది. ఈరోజు నైన్త్, మరి చూద్దాం ఈరోజు ఈవినింగ్ వరకు కానీ ఏమైనా వస్తుందా లేకపోతే రేపైనా వస్తుందా, వెయిట్ చేద్దాం. ఈలోపు అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నటువంటి రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో అలాట్ చేసినటువంటి కాలేజ్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ సంవత్సరం ఉంటాయి. కాబట్టి మనకు ఎలాగో కాలేజ్ డీటెయిల్స్ తెలవట్లేవు కాబట్టి ఈ అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నటువంటి దాన్ని తీసుకొని నేను వీడియో చేస్తున్నాను. ఈరోజు కొన్ని డిస్టిక్ సంబంధించినటువంటి వీడియో మీకు అందిస్తబోతున్నాను, చూడండి. చూడండి ఇక్కడ ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి టీటీసీ కాలేజ్ డీటెయిల్స్ చూసుకుందాం. ఇక్కడ ఫస్ట్ చూసుకుంటే మనకు Govt DIET Medak, Haveli Ghanpur Medak. Next G M R D Ed college, ఇది వచ్చేసి దిగ్వాల్ విలేజ్, కోహిర్ మండల్, జహీరాబాద్లో ఉంది. Next K Narayan memorial college of education, ఇది Narsingi village and post, Narsingi city. Next Deccan college of D Ed survey D Ed, ఇది వచ్చేసి పాములపర్తి తాలూక్ వర్గల్ మెదక్ డిస్టిక్లో ఉంది. Next Kingston institute of elementary teacher education, Ponnala village, Siddipet mandal. Saint Mary's D Ed college, Lingareddipalli village, Siddipet. Next A P college of elementary education, Narayankhed, Sangareddy. మిగిలిన మూడు చూసుకుంటే కూడా మనకు గౌడ్ డైట్ మెదక్ కాలేజెస్ అని ఉన్నాయి. ఇది ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. చాలామంది అడిగారు సంగారెడ్డి, సిద్దిపేటకి సంబంధించినటువంటి కాలేజ్ డీటెయిల్స్ చెప్పండి సార్ అని చెప్పేసి, అందుకే ముందుగా వాళ్ళది చేస్తున్నానండి. ఇప్పుడు చూసుకున్నటువంటిది ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి టీటీసీ కాలేజ్ లిస్టులు. ఇవి రెండు వేల ఇరవై మూడులో అలాట్ చేయబడినవి. ఇప్పుడు చూసుకుంటే మనకు Shri Venkateswara college of education, ఇది వచ్చేసి బాన్సువాడలో ఉంది. Next Saint Thomas institute of elementary teacher education, ఇది వచ్చేసి శంకర్ నగర్ బోధన్ మండలంలో ఉంది. Next Ahmed institution of elementary teacher education, Shankar Nagar Bodhan. Next Ayesha college of education, Mallaram village and city, Varni road, Nizamabad. Next Ayesha college of education, ఈ రెండు కూడా సేమే ఉన్నాయండి. ఆ తర్వాత ఇక్కడ మిగిలిన మూడు చూసుకుంటే మనకు గౌట్ డైట్ నిజామాబాద్, మల్లారం, నిజామాబాద్ అని ఉందండి. ఇవి నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి డైట్ కాలేజెస్ అన్నీ మనం ఎన్ని కౌంట్ చేసుకుంటే వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్, ఎందుకంటే గౌట్ డైట్ కాలేజ్ మూడు, ఓవరాల్గా ఫైవ్ కాలేజెస్ నిజామాబాద్లో ఉన్నాయండి ఉమ్మడి నిజామాబాద్లో. ఇప్పుడు మరొక జిల్లాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకు మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఎన్ని కాలేజెస్ ఉన్నాయో చూద్దాం. Pragathi college of education, Achampet mandal, Achampet, Nagar Kurnool district.
Next Al Madina college of education Saleem Nagar, yes Saleem Nagar Mahabub Nagar. Next Nagarjuna college of teacher education, ఇది వచ్చేసి వల్లభ్ నగర్ మహబూబ్ నగర్లోనే ఉంది. Next Gayatri college of elementary teacher education వనపర్తిలో ఉందండి ఇది. Next Sarvepalli Radhakrishnan educational society Kasara, ఇది వచ్చేసి మనకు కొడంగల్ తాలూక్ కోస్గి సిటీలో ఉంది, మహబూబ్ నగర్ డిస్టిక్. ఇక్కడ ఉన్న డీటెయిల్స్ నేను చెప్తున్నానండి. Next Visvabharati college of elementary education, ఇది వచ్చేసి మనకు పెబ్బేరు సంబంధించిందండి, Wanaparthy district, present Wanaparthy district. So next Shravani sorry Sharvani college of elementary teacher education, ఇది వచ్చేసి మనకు తాలూకా అంటే వనపర్తి దగ్గర ఉందండి. Next Azad D Ed college, Azad D Ed college ఎక్కడ ఉందో చూసుకుంటే ఇది మనుపోడు తాలూకా మహబూబ్నగర్ డిస్టిక్లో ఉంది. నెక్స్ట్ గౌడ్ డైట్ మహబూబ్ నగర్ మెట్టుగూడలో ఉన్నటువంటి మహబూబ్నగర్ గౌడ్ డైట్ కాలేజ్. ఇవి మహబూబ్ నగర్ సంబంధించినటువంటి college. One two three four five six seven eight nine ఇవి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి టీటీసీ కాలేజ్ డీటెయిల్స్. ఇప్పుడు మీకు ఇక్కడ చూసుకుంటే మెదక్, నిజామాబాద్, మహబూబ్ నగర్ ఈ మూడు జిల్లాల ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి టీటీసీ కాలేజీల సమాచారం అండి. ఇది ఖచ్చితంగా ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. దీని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ యూజ్ అవుతుందన్న వాళ్ళకి షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దీనికి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అండ్ మీ మీకు ఇంకేమైనా డీటెయిల్స్ డిస్టిక్ వేరే డిస్టిక్ తెలుసుకోవాలనుకుంటే దాన్ని నా కామెంట్లో డిస్టిక్ నేమ్ మెన్షన్ చేయండి, నేను మీకు దాని మీద వీడియో చేస్తాను. Thank you for watching this video. Jai Hind.